Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈరోజు అయితే మనమైతే ఒంగోలు అయితే వెళ్తున్నాము. ఒంగోలు ఏంటంటే చెనక్కాయ లోడు. మా ఓనర్ గారికి బాగోలేదంటే నేనైతే చెనక్కాయ లోడు వేసుకొని అయితే ఒంగోలు అయితే వస్తున్నాను. ఒంగోలు దింపేది డైరెక్ట్గా అయితే విజయవాడ అయితే రావాలి. ఎందుకంటే బండికి మొన్న ట్రిప్పులో అయితే వేరే డ్రైవర్ వెళ్తే మా ఫ్రెండ్ దోస్తు గాడు టిప్పర్ ఒకటి తగిలించాడంట. దానివల్ల అయితే మనకైతే బండి అయితే షెడ్డుకి అయితే వెళ్ళాలి. కాబట్టి మనం అయితే ఈ లోడ్ దింపి మనం విజయవాడ షెడ్డుకి అయితే వెళ్ళాలి. ఏ విధంగా తగిలింది ఏంటో మొత్తం మీకు వివరించి చెప్తాను నేను. ఇంకేంటంటే వాడు ఇక్కడ ఒంగోలు చుట్టుపక్కల అయితే మనకైతే బాగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. కురవడం వల్ల అయితే మనం అయితే ఇబ్బంది అయితే పడుతున్నాము. ఎందుకంటే రోడ్లు తడిచి కూడా, ఎందుకంటే టైర్లు ఆగవు, ఆగమంటే యాక్సిడెంట్ కూడా జరుగుతాయి. చాలా జాగ్రత్తగాను నడుపుతూ ఉండాలి. అందుకే మనం అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మనం బయలుదేరిన కాడ నుంచి అయితే వర్షం అయితే కురుస్తుంది, కురుస్తూనే ఉంది. ఎక్కడైతే నాన్ స్టాప్గా అయితే లేదు, ఎందుకంటే నాన్ స్టాప్గా అయితే కురుస్తూనే ఉంది వాన. ఈ వాన మనం ఏంటంటే నాకు భయం ఏంటంటే మన బండికి చిన్న డ్యామేజ్ అయింది, దానివల్ల అయితే దాంట్లోంచి నీళ్ళు వెళ్తాయేమో చాలా భయంగా ఉంది. దాంతో అంత భయంతోనే నడుపుతున్నా బండి. మన దేవుడి దయ వల్ల మనకి లోడ్ తడవకుండా ఉంటే చాలు. ఎందుకంటే మనం ఈ కాస్ట్లీ లోడ్ కాబట్టి ఈ లోడ్ తడితే మనకైతే కిరాయి కూడా ఇవ్వరు. అందుకనే మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. చాలా భయంతోనూ, చాలా చాలా భయంతోనూ అయితే నేనైతే నడుపుతూ వెళ్తున్నాను. వర్షం అయితే తగ్గట్లేదు, నాన్ స్టాప్గా కురుస్తూనే ఉంది. అందుకే మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. పట్టాలు కూడా మంచిగా కట్టుకోవాలి. ఎందుకంటే ఆంధ్ర సైడు ఎక్కువ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. నిన్న ఏంటంటే మన భద్రాద్రి కొత్తగూడెం ఆ సందులో అయితే మాకు లైవ్ భూకంపం అయితే వచ్చింది. అంటే భూకంపం అంటే ఎట్లా అంటే 200 మీటర్ల దూరంలో అయితే మణుగూరు అసలు చుట్టుపక్కల ఆ సైడు భూకంపం అయితే వచ్చింది. భూకంపం ఉదయం 7 గంటలకి అలా భూమిని అలా ఊపి వెళ్ళిపోయింది. ఏ ఇబ్బంది అయితే లేదు. మనుషులు అయితే చాలా భయపడ్డారు. మనమైతే ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడున్న లొకేషన్ చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ తెల్లవారులు అయితే వర్షం అయితే కురిసింది. అదేం తోట అంటే శాందుంపల తోట. ఇక్కడున్న ప్రతి ఒక్క దాంట్లో నుండి కూరగాయలు కానీ పచ్చిమిరపకాయలు అన్ని రకాలైన కూరగాయల పంటలు అయితే వేస్తారు. అదైతే శాందుంపలు. ఇది మనం అయితే ఫ్యాక్టరీ, మనం దింపుకునే ఫ్యాక్టరీ ఇది. ఇదైతే ఏంటంటే గోంగూర, ఈ తోట గోంగూర.
ఇది మొత్తం గోంగూర. ఇలా అనేక రకాలైతే పంటలు అయితే వేస్తారు ఇక్కడున్న రైతులు. ఇక్కడ వర్షం అయితే బాగా కురుస్తుంది. మనమైతే ఫ్యాక్టరీ లోపలికి వచ్చేసాము. వచ్చేసిన అయినా కానీ వర్షం పడుతూనే ఉంది. అయినా కానీ హమాలీలు పిలిపించి అర్లోడ్ అయితే చేపిస్తానన్నారు. సరేనని చెప్పాను. ఇక్కడ ఉన్న వాతావరణం చాలా బాగుంది. ఇదైతే ఉసిరికాయ చెట్టు. ఇది ఉసిరికాయలు చాలా పుల్లగాను చాలా చాలా బాగుంటాయి. ఈ తోట అయితే గోరుచిక్కుళ్ళు. నెక్స్ట్ మనకి అక్కడ కాపాడేది ఏంటంటే పాలకూర. దాని నెక్స్ట్ తర్వాత మనకి అక్కడ బీరకాయలు, నెక్స్ట్ అక్కడైతే బెండకాయలు. ఈ రైతులు అనేవాళ్ళు మందులు అయితే ఎక్కువ వాడరు. ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే అన్నీ ఎరువులే వాడతారు. అందువల్ల అయితే మనకి ఇక్కడ స్వచ్ఛమైన ఎరువులే, స్వచ్ఛమైన పంటలు అయితే దొరుకుతాయి. కూరగాయలు, అనేక రకాలైన కూరగాయలు అయితే రైతులు అయితే పండిస్తూ ఉంటారు.
నలుగులో ఉన్నాయి అన్నారు.
ఎవరు?
గోపి అమ్మేసిల్లా దున్నిచ్చే చూసామే గోపి దాని పక్కన ఫినిషింగ్ చేసింది దాని పక్కన.
వర్షం పడుతున్నా కానీ హమాలీలు అయితే మన బండి అయితే అర్లోడ్ అయితే చేస్తున్నారు. ఈ ఏంటంటే మన పట్ట అయితే ఆ రేకులు కట్టి వర్షం పడకుండా అయితే లోపల నుంచి అయితే అర్లోడ్ అయితే చేస్తూ వస్తున్నారు తడవకుండా. ఈ పద్ధతి ప్రకారం అయితే బండిలో ఉన్న మూటలు మొత్తం అర్లోడ్ అయితే చేస్తున్నారు. ఇదే మన బండికి 2 దెబ్బలు తగిలాయి. దీనివల్ల 2 రంధ్రాలు పడ్డాయి, 2 కాగితాలు పెట్టాను. దీనివల్ల మన షెడ్కి అయితే వెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.